Hello all, welcome to the Masters Education YouTube channel. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ State Eligibility Test or AP SET 2024 సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ప్రొసీజర్లో ఉన్న ఒక ముఖ్యమైన ప్రాబ్లమ్కి సొల్యూషన్ గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో అదేంటంటే, సో చాలా వరకు స్టూడెంట్స్ అనేవారు సో ఆన్లైన్ అప్లికేషన్ చేసుకునేటప్పుడు మేము ఫోటో సిగ్నేచర్ అప్లోడ్ చేసినప్పుడు తీసుకోవట్లేదు సార్, సో ఈ ప్రాబ్లమ్కి సంబంధించి ఒక సొల్యూషన్ పైన ఒక వీడియో చేయండి అని రిక్వెస్ట్ అయితే చేయడం జరిగింది. సో వ్యూవర్స్ యొక్క రిక్వెస్ట్ని దృష్టిలో ఉంచుకొని మేము యొక్క డీటెయిల్ వీడియో అయితే చేస్తున్నాము. That is, మీరు మొబైల్ యూజ్ చేస్తున్నా లేదా ల్యాప్టాప్ యూజ్ చేస్తున్నా మీ యొక్క ఫోటో అండ్ అదేవిధంగా సిగ్నేచర్, క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయకపోతే, సో నేను చెప్పే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ద్వారా మీరు ఈజీగా అయితే అప్లోడ్ చేసుకోవచ్చు. సో వన్స్ మన యొక్క ఆన్లైన్ అప్లికేషన్ ప్రొసీజర్లో ప్రాసెస్లో భాగంగా ఫస్ట్ స్టెప్ వచ్చేసి మనం ఆన్లైన్లో పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. అండ్ పేమెంట్ చేసిన తర్వాత మన యొక్క డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయ్యి అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసే ప్రొసీజర్లో ఫైనల్ స్టెప్లో మనం ఫోటో, సిగ్నేచర్ అండ్ అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మాకు ప్రాబ్లం వస్తుంది సార్, దీనికి సొల్యూషన్ చెప్పండి అనేది చెప్పారు. సో ఇప్పుడు ప్రజెంట్ నేను నా యొక్క డీటెయిల్స్ తోటి అయితే లాగిన్ కావడం జరిగింది. అండ్ మీకు ఫోటో, సిగ్నేచర్ అండ్ అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఏ విధంగా మొబైల్ ద్వారా అప్లోడ్ చేయాలని అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Wait for that. And once మనం ఫోటో, సిగ్నేచర్ అప్లోడ్ చేయడం కోసం మన యొక్క డీటెయిల్స్ ద్వారా లాగిన్ అవ్వగానే, సో నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు సంబంధించి ఇక్కడ అప్లోడ్ ఇమేజ్ అనేది ఆప్షన్ ఉంటుంది. జస్ట్ ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనం మన యొక్క photo, signature and caste certificate upload చేయడానికి డీటెయిల్స్ అయితే ఎనేబుల్ అవుతాయి. సో అక్కడ మన యొక్క క్యాస్ట్, సిగ్నేచర్, ఫోటో అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో దీనికి సంబంధించి మనం అప్లోడ్ చేసే ఫోటో కావచ్చు, సిగ్నేచర్ కావచ్చు, వాళ్ళు రిక్వైర్డ్ సైజ్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఆ రిక్వైర్డ్ సైజులోకి మీరు అప్లోడ్ చేసినప్పుడు మాత్రమే అది యాక్సెప్ట్ చేస్తుంది. సో మెనీ స్టూడెంట్స్ ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఉన్న రిక్వైర్డ్ సైజులోకి వాటిని కన్వర్ట్ చేయట్లేరు. దానివల్ల మీకు ఈ ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. సో ఇలా స్క్రోల్ చేసినట్టయితే మనకు ఫస్ట్ ఇక్కడ త్రీ థింగ్స్ అయితే ఇచ్చారు. ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ పాస్ ఫోటోకి సంబంధించి మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే పాస్ ఫోటో ఏ సైజులో ఉంటే అప్లోడ్ చేసుకుంటుంది అనే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఇక్కడ పాస్ ఫోటోకి సంబంధించిన సైజ్ ఏంటంటే 50 KB నుంచి, సో ఇక్కడ that is 15 KB నుంచి 50 KB మధ్యలో ఉండేటట్టు మీరు మీ యొక్క పాస్ ఫోటోని అయితే ఎడిట్ చేసుకోవాలి. త్రూ the mobile ద్వారా కానీ లేదా సిస్టమ్ ద్వారా కానీ ఎడిట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు సిస్టమ్ అందుబాటులో లేనట్టయితే మొబైల్ ద్వారా మీ యొక్క పాస్ ఫోటోని, సో ఒక 1 MB, 2 MB ఉన్న పాస్ ఫోటోని విత్ ఇన్ 50 KB నుంచి సో 50 KB మధ్యలోకి ఏ విధంగా కన్వర్ట్ చేసుకోవాలనేది మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీ దగ్గర ఉన్న పాస్ ఫోటో కావచ్చు అండ్ అదేవిధంగా నెక్స్ట్ థింగ్ వచ్చేసి సిగ్నేచర్ కావచ్చు అండ్ అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కావచ్చు, డిజబిలిటీ సర్టిఫికేట్ కావచ్చు, క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, వాళ్ళు మెన్షన్ చేసిన రిక్వైర్డ్ సైజులోకి అయితే ఈజీగా కన్వర్ట్ చేసుకోవచ్చు. సో ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే మేము చెప్పడం జరిగిందో ఆ ఇన్స్ట్రక్షన్ ద్వారా మీరు మీ యొక్క పాస్ ఫోటోని 15 టు సో 50 కేబీలో కన్వర్ట్ చేసుకోవాలి. అండ్ సిగ్నేచర్ని 5 KB నుంచి 20 కేబీలోకి కన్వర్ట్ చేసుకోవాలి. అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్ వచ్చేసి 50 KB నుంచి సో 300 KB మధ్యలో ఉండేటట్టు సెట్ చేసుకోవాలి. సింపుల్గా చెప్పాలంటే పాస్ ఫోటో అనేది ఒక 30 KB set చేసుకోండి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి సిగ్నేచర్ అనేది ఒక 15 KB అనేది సెట్ చేసుకోండి. అండ్ మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఒక 100 KB అనేది సెట్ చేసుకోండి. ఈ విధంగా మీరు సెట్ చేసుకున్నట్టయితే ఈజీగా అప్లోడ్ కావడం జరుగుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఏంటి అంటే, సో నాకు సంబంధించి ఈ యొక్క పాస్ ఫోటో, సిగ్నేచర్ వీటన్నిటిని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంక మీరు ఇక్కడ రిక్వైర్డ్ సైజ్ ప్రకారం 30 కేబీలోకి కన్వర్ట్ చేసుకున్న తర్వాత జస్ట్ ఇక్కడ మీరు చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మీరు స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న పాస్ ఫోటో అనేది ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వన్స్ మనం అప్లోడ్ చేయగానే దానికి సంబంధించిన ప్రివ్యూ అయితే ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ప్రజెంట్ అయితే నేను చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి నేను స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న నా యొక్క పాస్ ఫోటో అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. Wait for that.
అండ్ మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ఈ విధంగా ఆ వెబ్సైట్లో ఇచ్చిన రిక్వైర్డ్ సైజులోకి మీరు ఫోటో అనేది కన్వర్ట్ చేసుకొని జస్ట్ ఇక్కడ చూస్ ఫైల్ పైన క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ప్రివ్యూ అనేది రావడం జరుగుతుంది. ఇలా ప్రివ్యూ రావాలంటే మీరు ఖచ్చితంగా మీ యొక్క ఫాస్ట్ ఫోటో అనేది 15 KB నుంచి 50 KB మధ్యలో ఉండేటట్టు సెట్ చేసుకోవాలి. ప్రజెంట్ నేను ఇక్కడ అప్లోడ్ చేసిన నా యొక్క ఫోటో సైజ్ అనేది 29 KB అయితే ఉంది. మీరు ఈ విధంగా సెలెక్ట్ చేసుకుంటే మనకు ప్రివ్యూ అనేది వస్తుంది. మీకు ప్రివ్యూ అనేది వచ్చినట్టయితే నో ప్రాబ్లం. సో ప్రివ్యూ రాకపోతే దాని సైజ్ అనేది మీరు రెడ్యూస్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత యాజ్ it is మనము సిగ్నేచర్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. జస్ట్ ఇక్కడ మనం చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మనం స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న సిగ్నేచర్ అయితే ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో సిగ్నేచర్ సైజ్ ఎంత ఇచ్చారు మనకు? 5 KB నుంచి 15 KB మధ్యలో ఉండేటట్టు సెట్ చేసుకోమని అయితే అక్కడ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. కాబట్టి మనం 10 KB ఉండేటట్టుగా ఆ యొక్క సిగ్నేచర్ని అయితే సెట్ చేసుకోవాలి. 10 KBలోకి ఏ విధంగా కన్వర్ట్ చేసుకోవాలనేది మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. మీరు ఆ వీడియో చూస్తూ మీ దగ్గర ఉన్న సిగ్నేచర్ ఏదైతే ఉందో దాన్ని 10 KBలోకి వితౌట్ క్లారిటీ అనేది రెడ్యూస్ కాకుండా సో మీరు దాన్ని 10 KBలోకి కన్వర్ట్ చేసుకోవచ్చు. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. దాన్ని బట్టి మీరు మీ యొక్క సిగ్నేచర్ని కన్వర్ట్ చేసుకోవచ్చు. వన్స్ మీరు సిగ్నేచర్ కన్వర్ట్ చేసుకొని చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి సెలెక్ట్ చేయగానే దాని యొక్క ప్రివ్యూ అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఇన్ కేస్ మీరు అప్లోడ్ చేసే ఫైల్ అనేది 5 KB కంటే తక్కువగా ఉన్నా అండ్ 15 KB కంటే ఎక్కువగా ఉన్నా కూడా ఇక్కడ మనకు ప్రివ్యూ అనేది రాదు. ప్రివ్యూ రావట్లేదు అంటే మీరు ఏదో మిస్టేక్ చేశారని అర్థం. ప్రివ్యూ వచ్చిన దాకా దాన్ని మీరు రీసెట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ అయితే నేను సిగ్నేచర్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి wait for that. And once మనం చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మన యొక్క సిగ్నేచర్ అనేది అప్లోడ్ చేయగానే దాని యొక్క ప్రివ్యూ అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో నెక్స్ట్ థింగ్ వచ్చేసి మనం క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. జస్ట్ ఇక్కడ చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మనం స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, మన యొక్క ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ, లేకపోతే ఫిజికల్ డిజబుల్ సర్టిఫికేట్ కానీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ప్రజెంట్ అయితే నేను నా యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్కి సంబంధించి కూడా సైజ్ ఇచ్చారు. అదేంటి, 50 KB నుంచి 300 KB మధ్యలో ఉండేటట్టు సెట్ చేసుకోమని చెప్పారు. కాబట్టి మీరు ఇట్లా 50 KB కాకుండా 300 KB కాకుండా మధ్యలో ఏదో ఒకటి 100 150 సెట్ చేసుకోవాలి. అలాంటప్పుడు అది ఈజీగా యాక్సెప్ట్ చేస్తుంది. సో ఇది కూడా నేను ఆల్రెడీ డీటెయిల్ వీడియో చేశాను. సో ఆ వీడియో చూస్తూ మీరు ఈ యొక్క సైజ్ని ఏ విధంగా మనం అనుకున్న కేబీలోకి కన్వర్ట్ చేసుకోవచ్చు అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాన్ని చూస్తూ మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మీరు ఇక్కడ అప్లోడ్ చేయొచ్చు. వన్స్ అప్లోడ్ చేసినట్టయితే క్యాస్ట్ సర్టిఫికేట్ యొక్క ప్రివ్యూ కూడా డిస్ప్లే అవుతుంది. సో ప్రివ్యూ డిస్ప్లే అవుతేనే మనకు అది యాక్సెప్ట్ చేస్తుంది. సో ప్రజెంట్ అయితే నేను స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న నా యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. Wait for that. And మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఒకవేళ మనం క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి అనుకుంటే క్యాస్ట్ సర్టిఫికేట్ యొక్క సైజ్ అనేది ఎంత ఉండాలి మనది ఖచ్చితంగా? సో 50 KB నుంచి సో మనకు ఉండాల్సింది ఏంటంటే 300 KB మధ్యలో ఉండాలి. కానీ ఇక్కడ ఎంత ఉంది మనకు? 675 KB ఉంది. సో ఇలా 675 KB ఉన్నట్టయితే ఇది అప్లోడ్ కాదు మనం అప్లోడ్ చేసినా కూడా. ఫర్ ఎగ్జాంపుల్ నేను దీన్ని సెలెక్ట్ చేసుకుంటాను. సో ఈ విధంగా మనకు ఎర్రర్ చూపించడం జరుగుతుంది. కాబట్టి దాని రిలవెంట్ సైజ్ అనేది మనం తీసుకోవాలి. సో ఇప్పుడు నేను వచ్చేసి ఏంటంటే ఆల్రెడీ నేను 50 KB కంటే ఎక్కువగా 300 KB కంటే తక్కువగా ఉండేటట్టుగా నా యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ సెట్ చేసుకోవడం జరిగింది. దాన్ని నేను ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. ఈ విధంగా మనం క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయగానే దాని యొక్క ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. సో ఇలా టోటల్గా మీ యొక్క ఫోటో అండ్ సిగ్నేచర్ తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత జస్ట్ ఇక్కడ అప్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం అప్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా "Please check if all the photo, signature, document and uploaded incorrect or correct" అనేది అడుగుతుంది. సో మీరు కరెక్ట్ అప్లోడ్ చేశారా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే వన్స్ మనం ఫోటో, సిగ్నేచర్, క్యాస్ట్ అప్లోడ్ చేస్తే మళ్ళీ వాటిని ఎడిట్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉండదు. ప్రజెంట్ అయితే నా యొక్క ఫోటో, సిగ్నేచర్ అండ్ అదేవిధంగా సో నాకు సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. జస్ట్ ఇక్కడ ఓకే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి.
అండ్ వన్స్ ఈ విధంగా ఓకే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా రిజిస్ట్రేషన్ కన్ఫర్మేషన్ అయితే వస్తుంది. జస్ట్ ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, రిజిస్ట్రేషన్ కన్ఫర్మ్ అంటూ and kindly log out the after print your application అనేది చెప్తున్నారు. జస్ట్ మనం ఇక్కడ మన యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకొని అండ్ దీంట్లోకి వెళ్ళి మనకు లాగౌట్ అయితే కావాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోవడానికి మనం స్క్రోల్ అయితే చేయాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మనం స్క్రోల్ చేసినట్టయితే ఈ విధంగా click here to print and application acknowledgement అనేది వస్తుంది. జస్ట్ ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మనకు సంబంధించి ఏపీ సెట్ అప్లై చేసుకున్నట్టుగా అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేసి ఏపీ సెట్కి సంబంధించిన అప్లికేషన్ ఫామ్. మీరు జస్ట్ ఈ విధంగా మీ యొక్క photo and signature, caste certificate upload చేసిన తర్వాత ఫైనల్ సబ్మిట్ చేసినట్టయితే మీరు అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. వన్స్ మనం స్క్రోల్ చేసినట్టయితే డౌన్లో మనకు దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుంది. అండ్ దానిపైన క్లిక్ చేసి మనం అప్లికేషన్ ఫామ్ ప్రింట్ తీసుకోవడం కానీ పీడిఎఫ్ ఫార్మాట్లో అయితే సేవ్ చేసుకోవచ్చు. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించి ఒకవేళ మీకు ఏపీ సెట్ ఆన్లైన్ అప్లికేషన్లో ఫోటో, సిగ్నేచర్ అండ్ అదే క్యాస్ట్ సర్టిఫికేట్ పర్ఫెక్ట్గా అప్లోడ్ కావట్లేదు అనుకుంటే సో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే ఫస్ట్ థింగ్ ఏం చేయాలి, ఫోటోకి అక్కడ ఇచ్చిన రిక్వైర్డ్ సైజ్లోకి కన్వర్ట్ చేయాలి. ఫోటో వచ్చేసి మీరు 20 నుంచి 30 KB మధ్యలో ఉండేటట్టు సెట్ చేసుకోవాలి. అండ్ సిగ్నేచర్ వచ్చేసి సో 10 to 12 KB వరకు ఉండేటట్టు సెట్ చేసుకోవాలి. అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్ వచ్చేసి మీకు 100 KB నుంచి 150 KB ఈ మధ్యలో ఉండేటట్టు సెట్ చేసుకోవాలి. అండ్ ఫైల్ సైజ్ అనేది లాంగ్ ఉండొద్దు, సింపుల్గా ఉండాలి. పాస్పోర్ట్ అని టైటిల్ పెట్టుకోవాలి, అది జేపీజీ ఫార్మాట్లో ఉండాలి. అండ్ సిగ్నేచర్ అని టైటిల్ పెట్టుకోవాలి, అది జేపీజీ ఫార్మాట్లో ఉండాలి. క్యాస్ట్ అని టైటిల్ పెట్టుకోవాలి, అది జేపీజీ ఫార్మాట్లో ఉండాలి. ఇలాంటి సో థింగ్స్ మీరు యూజ్ చేసినట్టయితే ఈజీగా మీరు మొబైల్ ద్వారా కానీ సిస్టమ్ ద్వారా కానీ అప్లోడ్ చేయొచ్చు. ఇది మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే. ఇన్ కేస్ అయినా కూడా మీకు అప్లోడ్ కావట్లేదు అనుకుంటే డైరెక్ట్గా మమ్మల్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ మెయిల్ ఐడి ద్వారా కానీ మీరు కాంటాక్ట్ అయినట్టయితే మీ ప్రాబ్లమ్కి మేము సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తాము. సో ఇది మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.